ఆ రోజు ఆదివారం నాడు సెలవు అనుకుని మనం ఏం చేస్తామంటే మాంసాహారాలన్నింటినీ తెచ్చుకుని మనం తయారు చేసుకుని ఆ రోజు ఆదివారం రోజు మనం ప్రార్థనలు చేయం, దేవుణ్ణి ప్రార్థించం, పూజించం. ఆ రోజు మనం మాంసం తిన్నాం కాబట్టి మనం గుడికి వెళ్ళొద్దు అని మనం అనుకుంటూ ఉంటాం. గుడికి వెళ్ళొద్దు అనుకుని ఏం చేస్తామంటే ఆ రోజు సెలవు దినంగా ప్రకటించుకుని దేవుడికి దూరం అవుతున్నాం. ఉన్న ఒక్కరోజును మనం పిల్లల్ని దేవాలయానికి తీసుకెళ్దాం, లేకపోతే ఇంట్లో కూర్చుని దేవుడికి పూజ చేసుకుని మనం కావాల్సింది వండుకు తిందాం అనేది ఒక పద్ధతి మనం నేర్పలేకపోతున్నాం. ఇక్కడ మీరు ఏం చేస్తున్నారంటే పిల్లల్ని బాగా తలంటుకుని మంచి కొత్త బట్టలు, అదే ఉతికిన బట్టలు వేసుకుని మాత్రమే గుడికి వెళ్ళాలని మీరు నిర్ణయించటం వలన వాళ్ళు ఏదైనా ఊరు వెళ్ళినప్పుడు కూడా ఆ దేవాలయాలు సందర్శించట్ల. మీరు ఒకటే విషయం చెప్తున్నారు, తీర్థయాత్రలు పోతారు, పోయినప్పుడు ఒక బస్సు ఎక్కుతారు, బస్సు ఎక్కి అన్ని గుళ్ళు తిరుగుతూ ఉంటారు. ఈలోపు కాలకృత్యాలు మీరు తీర్చుకోవట్లేదా? ఈలోపు ప్రతి చోట స్నానం చేసి గుడిలోకి వెళ్తున్నారా? మరి అప్పుడు లేని ఆచారం పిల్లల మీద ఎందుకు రుద్దుతున్నారు? నేను అనేది ఇవన్నీ శుచి శుద్ధి కోసం పెట్టింది కాబట్టి వీలున్నంత మటుకు శుచిగా శుచిగా స్నానం చేసి శుద్ధిగా వెళ్ళాలి. మనం ఏమన్నా విగ్రహాలను ముట్టుకుంటున్నామా? కాదు కదా. చక్కగా దేవాలయంలో నీళ్లు ఉంటాయి, కాళ్ళు చేతులు కడుక్కుని మంచిగా వెళ్ళండి. అదే ఇప్పుడు పూజారి గారే ఒక పెద్ద యజ్ఞం చేస్తున్నాడు. ఇదివరకు యజ్ఞం చేసిన వాడు పూజారి పొద్దున్నే పచ్చి మంచినీళ్ళు చేయకుండా యజ్ఞం అయ్యేదాకా కదలకుండా కూర్చునేవాడు. ఇప్పుడు అధునాత పద్ధతుల వల్ల పదార్థాల కాలుష్యతం వల్ల వాళ్ళకి మల విసర్జన చేయాల్సి వస్తుంది, టూ నెంబరు వెళ్ళాల్సి వస్తుంది, వన్ నెంబర్ వెళ్ళాల్సి వస్తుంది, టాయిలెట్కి వెళ్ళాల్సి వస్తుంది. వచ్చి వాళ్ళు ఆపేస్తున్నారు యజ్ఞాన్ని, ఆపట్లేదు కదా, నేను తప్పు పట్టట్లా. ఇక్కడ జరిగే విధానం ఎందుకంటే మనం తినే కల్తీ వ్యవహారం వలన మనం అన్ని గంటలు ఉండలేకపోతున్నారు వాళ్ళు కూడా. అప్పుడు వెళ్ళి చక్కగా వెళ్ళేసి కొంచెం కాళ్ళు చేతులు కడుక్కుని పసుపు నీళ్ళు చల్లుకుని లోపలికి వెళ్తున్నారు. మనం గుడి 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 లోపలికి వెళ్ళి గర్భగుడిలో అర్చనలు పెద్ద పెద్ద పూజలు చేసేటప్పుడు తప్పక స్నా తలస్నానం చేసుకోండి, చక్కగా కొత్త బట్టలు వేసుకోండి, ఉన్న బట్టలు వెళ్ళాలి. ఈ విధంగా మనం ఏమవుతున్నామంటే మన పిల్లల్ని రిస్ట్రిక్ట్ చేస్తున్నాం. ఏదన్నా ఎక్కడన్నా కాలేజీ దగ్గర వెళ్ళారు, అక్కడ గుడి కనపడితే నేను స్నానం చేయలేదు, రాత్రి మాంసం తిన్నాను, నేను పొద్దున మాంసం తిన్నాను, పొద్దున కూడా ఏదో తినొచ్చాను, ఎగ్గు తిన్నాను అంటాడు. అందుకని ఆ గుడికి వెళ్ళటం మానేశాడు. నేననేది మీరు తిన్న మాంసం కానీ చేపలు కానీ గుడ్లు కానీ నలభై ఎనిమిది గంటలు నీ ఒంట్లోనే ఉంటాయి, మలం మూత్రం కూడా ఒంట్లోనే ఉంటుంది. కాబట్టి మనసుని నగ్నం చేయండి, నిబద్ధతగా భగవంతుడి దగ్గరికి పిల్లల్ని తీసుకెళ్ళండి, చక్కగా కట్టుబొట్టు నేర్పండి, దేవుడు అంటే ఏంటో నేర్పండి, దేవుడిని ఎందుకు పూజించాలో నేర్పండి. కాబట్టి నేను చెప్పేదంటే మీ పిల్లల్ని దేవుడికి దూరం చేయొద్దు. కాబట్టి మీరు మీ పిల్లల్ని ఎప్పుడైతే మీరు ఈ మాంసాహారాలు తింటూ వాటి కోసం దేవుణ్ణి దూరం చేస్తున్నారు, కానీ అన్ని అన్నీ నీకు ఇచ్చే దేవుణ్ణి మీరు ఎట్లా పూజిస్తారు, ఎలా పూజించాలనే విధానం అన్నీ వ్రతాలు యజ్ఞాలు చేసేటప్పుడు ఆటోమేటిక్గా మీ ఈ తలంటు తల స్నానం చేయాలి, ఉతికిన బట్టలు పెట్టుకోవాలి. కానీ నేను ఒకటే చెప్తున్నా, ప్రతి దేవాలయంలో ఎవరైతే దేవ మూల విరాట్ విగ్రహాలని మనం దర్శించుకుంటారో వాళ్ళు తప్పకోకుండా ఒక నుదుట బొట్టు పెట్టుకుని, ఆ బొట్టు పెట్టుకున్న తర్వాత వాళ్ళు లోపలికి పోయే విధంగా మనం ప్రవేశాన్ని కల్పించాలి. అక్కడ ఏమవుతుందంటే ప్రతి వ్యక్తి బొట్టు పెట్టుకోవాలి. ఇక్కడ మీరు ఏం చేయాలంటే మంచి కుంకుమ తయారు చేసి కలుషితం లేని కుంకాన్ని గుడి గుడి మధ్య గుడి ఎంట్రన్స్లో ఒక ఇది బొట్టు పెట్టుకోవాలి అని రాసి ఆ బొట్టు పెట్టి ఆ పట్టుకున్న తర్వాతే ప్రవేశం కల్పించడం ద్వారా మన పిల్లలకి ఒక బొట్టు పెట్టుకోవాలి అనే సాంప్రదాయాన్ని మనం కలగజేయడం ద్వారా భగవంతుడికి మొదటి మెట్టు ఎక్కించిన వాళ్ళం అవుతాం. కాబట్టి మీరందరూ మీ ఆడపిల్లలు మగపిల్లలు బొట్టు పెట్టుకునే విధానాన్ని ప్రవేశపెట్టండి. బొట్టు లేకుండా తిరిగి జుట్టు ఎరబూసుకుంటే అది మన సాంప్రదాయానికి కాదు, మన సాంప్రదాయానికి మనం తూట్లు పొడిచిన వాళ్ళు అవుతాం. మీరు ఏంటంటే ప్రతి సమాజంలో వాళ్ళకి అనేక రకాలైన రుగ్మతలు ఉంటాయి. ఆ సమాజంలో.